లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఎవరైనా సరే బ్లూ కలర్ కుండీలో పెంచారనుకోండి, వాళ్ళకి ఉద్యోగపరమైన సమస్యలు అనేవి ఉండవు. మనీ ప్లాంట్ మొక్క ఒక్కొక్క రకమైన కుండీలో పెంచుతూ ఉంటారు. బ్లూ కలర్ కుండీలో మనీ ప్లాంట్ మొక్క పెంచితే మాత్రం ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు. అలాగే మనీ ప్లాంట్ మొక్క పెంచేటప్పుడు ఆ మనీ ప్లాంట్ మొక్క ఉన్న కుండీలో పదకొండు రూపాయి బిళ్ళలు మట్టి తీసి పాతి పెట్టేస్తే కనుక తొందరలోనే మంచి ఉద్యోగం వస్తుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఒక్కొక్క దిక్కులో ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. మీ ఇంటి ఆవరణలో మనీ ప్లాంట్ మొక్క ఈశాన్యం మూల ఉందనుకోండి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. వాయువ్యం మూల మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచారనుకోండి, వ్యాపారంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మాకు బిజినెస్ బాగా రన్ అవ్వాలండి, కస్టమర్స్ బాగా రావాలి, గిరాకీలు బాగా రావాలి.